హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని అమరేంద్ర రణ్వీర్ మీద కన్నేయడానికి రాథోడ్ని వెస్ట్ బెంగాల్ పంపిస్తాడు. కోల్కతాకు వెళ్ళిన రాథోడ్కి అన్ని విషయాలు తెలుస్తాయి. అన్నీ తెలిసిన తర్వాత రాథోడ్ అమరేంద్రకి ఫోన్ చేసి అన్నీ చెప్తాడు. రణ్వీర్ వాళ్ళ భార్య కూతురు తప్పిపోయిందని చెప్పి వాళ్ళని వెతుక్కుంటూనే వచ్చాడని చెప్పి. అప్పుడు రణ్వీర్ చెప్పింది నిజమే అని నమ్ముతాడు అమరేంద్ర బాగి. ఇక్కడ చూస్తే రణ్వీర్ అంజుని కలవడానికి ఇంటికి వచ్చి తన రూమ్కి వెళ్ళి స్వీట్స్ అవి ఇస్తూ ఉంటాడు. ఫ్రూట్స్ కట్ చేసి తనకి ఇవ్వడంతో రణ్వీర్ చేతులు చూసి అంజలి గుర్తుపట్టేస్తుంది. రణ్వీర్ చేతుల్లాంటి మనిషే తనని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించాడని చెప్పి రణ్వీర్ని చాలా క్వశ్చన్స్ అడుగుతుంది. ఈలోపు అక్కడికి మనోహరి చేరుకొని ఆ టాపిక్ని మార్చేసి రణ్వీర్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. రణ్వీర్ చెప్తాడు, ఇంకా ఎక్కువ టైం లేదు నాకు కోర్టు కేసు కోసం, కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నాకు అంజలిని అప్పగించాలని చెప్పి బాగి వాళ్ళందరినీ కళ్ళు కప్పి అంజలిని కోల్కతా నేను తీసుకువెళ్తానని చెప్తాడు. దానికి మనోహరి, ఇప్పుడు మన మీద అమరేంద్రకి డౌట్ వచ్చింది కాబట్టి నాకు కాస్త టైం ఇవ్వు, నేను అన్నీ సర్దుకున్నాక నీకు అంజలిని తీసుకొచ్చి అప్పగిస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు రణ్వీర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తీరా చూస్తే రణ్వీర్కి డౌట్ వస్తుంది, ఏంటి అంజలి నా గురించి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి. అప్పుడు పిల్లలు కూడా అంజు కాసి అనుమానంగా చూస్తారు, ఏంటి తను అలా మాట్లాడుతుంది అనుకుంటాను.